ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక బ్రహ్మాండమైన గుడ్ న్యూస్ అనేది అయితే ప్రభుత్వం చెప్పింది. సో ఎప్పుడు కూడా ప్రతి వారం కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నిధులు అనేది అయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాల్లో జమ చేస్తారో, ఈ వారం కూడా వారి ఖాతాల్లో అమౌంట్ అనేది అయితే జమ చేయడం జరిగింది. సో మీకు వచ్చాయా లేదనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అయితే ఈసారి మాత్రం రికార్డు స్థాయిలో ఈ నిధులు అనేది అయితే లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయడం జరిగింది, నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోనే. సో సోమవారం, మంగళవారం కనుక చూసుకున్నట్లయితే 265 దాదాపు సుమారుగా 0.51 కోట్ల రూపాయల నిధులు డైరెక్ట్గా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోనే వేయడం జరిగింది. సో ఇది ఒక రికార్డ్ అనేది అయితే చెప్తున్నారనమాట. సో ఆధార్ అనుసంధానం ద్వారా ఈ నేరుగా లబ్ధిదారుల అకౌంట్లకు అనేది అయితే ఈ నిధులను జమ చేయడం జరుగుతుంది. సో ఇప్పటివరకు అని హౌసింగ్ కార్పొరేషన్ అనేది అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పటివరకు కనుక చూసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా ఇల్లు నిర్మించుకున్న వారు కానివ్వండి, నిర్మించుకుంటున్న వారు కానివ్వండి, దాదాపుగా సుమారు 4,351 కోట్ల రూపాయల నిధులు అనేది అయితే ఇచ్చినట్లుగా వెల్లడించడం జరిగిందనమాట. సో హౌసింగ్ కార్పొరేషన్ అంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్ మనకి ఇంకొక గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పింది. రెండో విడత ఇల్లు ఎప్పుడు మంజూరు చేస్తారు ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి అని చెప్పి. సో ఇందులో భాగంగా మనకి మార్చి నుంచి మనకి రెండో విడత ఇందిరమ్మ ఇల్లు అనేది అయితే ఇస్తున్నట్లుగా కూడా ప్రభుత్వం అనేది అయితే తెలిపింది. ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. చాలామంది ఎదురు చూస్తున్నారు కదా, ఎప్పుడెప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తారు, ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పి. సో రెండో విడత మార్చి నుంచి మనకి మొదలయ్యే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన అకౌంట్ని వెంటనే ఫాలో చేయండి. Thank you friends.